అందరూ కింద, అందరూ కింద కూర్చోండి. ఆడపిల్ల ఎండకండి అమ్మ, జర కొంచెం దయచేసి ఎండకండి. అక్కలు అమ్మలు ఎండకండి, ఎండకండి. ఆ లోపల కూడా అందరూ కూర్చొని పిలుస్తున్నారు.
మీరు కూర్చోండి అమ్మా, మీకు వినపడదు.
ఆనందం గారికి, నరసింహులు గారికి, ఎల్లారెడ్డి గారికి, బాబు సింగ్ అన్న గారికి, ఇంకా కొన్ని ఇలాంటి మంచి పనులు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
కౌంటర్ చార్జ్.
వీళ్ళు అందరు ఆధార్ కార్డు తీసుకుని ఒక్కొక్కరిని పిలిస్తే అయిపోతుంది.
మీరు ఆపరేషన్ వాళ్ళు ఆడ కూర్చో, బస్సులో ఎక్కి కూర్చోవాలి, మొత్తం ఆపరేషన్ చేసుకొచ్చి మళ్ళీ ఇక్కడ మండలం ఇడిచి పెడతాం. జర లొల్లి చేయకుండా ఆడనే కూర్చోండి. లేకపోతే పక్షవాతం అట్లా వస్తాయి.
వాడాలి తాత, గోళీ వాడాలి, సరేనా?
మీరు గోళీ బీపీ చూసుకోరు కదా, చూడడానికి తెలియదు.
ఈసారి హాస్పిటల్కి వెళ్ళి గోళీ వాడుకొని మళ్ళీ రా తాత.
సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమ నాయకులు విచ్చేసినారు. వారికి యువసేన తరఫున స్వాగతం, సుస్వాగతం. ఈ యొక్క ఉచిత కంటి వైద్య శిక్షణ శిబిరము గారికి స్వాగతం, సుస్వాగతం. ఈ తెలుసు, ఈ యొక్క సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి
వీళ్ళు ఇక్కడ అది లోపల అయిపోయి పొర ఉంటుంది కదా, ఆ పొరగాంతం గుర్తించి
వచ్చేసిన మన ఎమ్మెల్యే గారు మనోహర్ గారు, మన దారాసింగ్ గారు, ఉత్తమ్ గారు, నరసింహ గారు, మరియు మార్కెట్ కమిటీ చైర్మన్ బాలరెడ్డి గారు, మరియు ఇతర పెద్దలందరికీ, మరి వేదిక ముందర మా అక్క చెల్లెళ్ళకందరికీ నా నమస్కారాలు. వేగం పెంచిండు, ఇదే వేగాన్ని ఇంకా కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నాను. అలాగే ఉచిత వైద్యం మా హాస్పిటల్ తరఫున కూడా మీకు ఏమైనా వైద్య శిబిరాలు అవసరం ఉంటే దాన్ని కూడా మమ్మల్ని అడిగి మాకు పంపించేయండి. దాని తర్వాత మీరు ఏదైనా సర్జరీస్ ఏమైనా పెట్టి పంపిస్తే కూడా దాంట్లో నేను 50% డిస్కౌంట్ ఇప్పించేస్తాను మీ పేషెంట్ ఎవరికైనా. అండ్ లాస్ట్ టైం కూడా నేను ఒక హామీ ఇచ్చింది, ఇక్కడ ఒక స్కూల్కు నేను స్పాన్సర్ చేస్తాను అంటే, కానీ ఎంఈఓకు వాళ్ళ టీచర్కి చెప్తే ఎవరు రెస్పాన్స్ కాలేదు. కానీ ఈ సంవత్సరం పెద్దమంగళ మండలంలో ఎస్టీ ఏవైతే తాండాలలో స్కూల్స్ ఉన్నాయో ఆ పిల్లలకి అందరికీ షూస్ ఇప్పిద్దామని ఒక ఆలోచన పెట్టుకున్నాను. డెఫినెట్గా ఈ మంత్ ఎండింగ్ లోపల ప్రక్రియ కంప్లీట్ చేస్తాను. ఈ అవకాశం మీకు అందరికీ నాకు తెలియజేస్తాను. Thank you.
Manohar Reddy అన్న గారికి మరియు సంపత్ సార్ గారికి, దారాసింగ్ అన్న గారికి, శోభనన్న గారికి, ఉత్తమ్ చంద్ర అన్న గారికి, ప్రకాశం అన్న గారికి, శంకర్ అన్న గారికి మరియు బాబు సింగ్ అన్న గారికి, నారాయణ అన్న గారికి, నరేంద్ర సేఠ్ గారికి, నరసింహన్న గారికి, బాలరెడ్డి అన్న గారికి, రియాజ్ గారికి, మన పార్టీ ప్రెసిడెంట్ గోపాలన్న గారికి, మా యూత్ సభ్యులు మరియు ఎల్లారెడ్డి కుమార్ సేఠ్, కిరణ్ కొనసాగిస్తున్నామన్న. దీంతో ఇంతకు మొదలు గ్రామంలో ఉన్న సమస్యలను గుర్తించడం వల్ల అక్కడ గర్భసంచితో పాటు మరియు వివిధ రకాల ఆపరేషన్లు అవసరం అనుకుంటే పెట్టనీకే వాళ్ళకి పెట్టుకోలేని స్తోమత ఉన్న వారికి దగ్గర మేమే ఉండి దాదాపు 40 మంది దాకా ఆపరేషన్లు కూడా చేయించడం జరిగింది. అదేవిధంగా స్కూళ్ళలో 14 మైక్ సెట్లతో పాటు బుక్స్ డిస్ట్రిబ్యూషన్, బీద విద్యార్థులకు ఆర్థికమైనటువంటి సాయం చేశామన్న. తర్వాత ఇప్పుడు గత కొద్ది రోజుల కింద 13 మెడికల్ క్యాంపులు పెద్దపల్లి మండలంలో నిర్వహించి అక్కడ 500 మంది మేము గుర్తించడమైన కంటి సమస్యతో బాధపడుతున్నారు అని చెప్పి వాళ్ళకు ఏ రకమైన హెల్ప్ చేయాలి మా యువసేన తరఫున అని చెప్పి శంకర కంటి ఆసుపత్రి వారిని మేము సంప్రదించడంతో వాళ్ళు వెంబడే స్పందించడంతో ఈ రోజు క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికి దాదాపు 400 మందికి టెస్టులు చేయించడం వల్ల అక్కడ ఒక 100-150 మంది దాకా స్పెక్ట్స్ అద్దాలు అవసరమవుతాయని చెప్పి చెప్పడం జరిగింది. అది కూడా మేమే స్పాన్సర్ గా ఫ్రీగా వాళ్ళ విజన్ చెక్ చేసి, దగ్గర చూపు, దూరపు చూపు అన్ని చెక్ చేసి వాళ్ళకి అద్దాలు కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. తర్వాత ఇప్పుడు 30 మంది దాకా, దాదాపు 20 మంది ఆపరేషన్లు అవసరం అని చెప్పి ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా సెలెక్ట్ చేసి పెట్టించామన్నా. వీళ్ళకి దగ్గర నుండి మేమే మధ్యాహ్నం లంచ్ ప్రొవైడ్ చేసి, బస్సు రెడీ ఉంది, అక్కడ చేయించుకొని మా యువసేన సభ్యులు ఎంత వెళ్ళి వాళ్ళకి ఆపరేషన్ అయిన తర్వాత 2 రోజులలో మళ్ళీ వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి ఇదే ఇక్కడే ప్లేస్ లో ఉంచి ఆపరేషన్ చేసి సక్సెస్ఫుల్ గా చేస్తామని చెప్పి ఈ యొక్క ఇంత పెద్ద కార్యక్రమానికి మేము ఎప్పుడు పిలిపించిన ఈ యొక్క మా ఎల్ఎన్ఆర్ యువసేన సభ్యులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో మండలంలో ఉన్న సమస్యలు, ముఖ్యంగా హెల్త్ పరంగా పెట్టుకోలేని స్థితిలో ఉన్నవారు ఎవరు బీద వాళ్ళు ఉన్నా కూడా ఎలాంటి ఆరోగ్యపరమైన సమస్యలతో బాధపడుతున్నట్లయితే ప్రతి గ్రామంలో మా యువసేన సభ్యులు ఉన్నారు కాబట్టి మా యువసేన సభ్యులు చేసినట్లయితే మీకు ఆర్థికంగా మీ వెంట మేము ఉంటాం. మీ యొక్క ఆరోగ్యం మా బాధ్యతగా తీసుకొని మా సాధ్యమైనంత వరకు మీ ఆరోగ్యాన్ని మేము కాపాడుకునేందుకు మా సాయశక్తుల మా ఎల్ఎన్ఆర్ యువసేన ఎప్పుడు మీ వెంబడి ఉంటామని తెలియజేసుకుంటూ ఇంకా మరిన్ని కార్యక్రమాలను కూడా చేయదలుచుకున్నాం. మీ సహాయ సహకారాలు మాకు ఎల్లప్పుడూ ఉన్నట్టయితే మేము మరిన్ని సహాయ సహకారాలు చేయడానికి మేము ముందుంటామని తెలియజేసుకుంటూ ఇంత మంచి చక్కని కార్యక్రమాన్ని నిర్వహించిన వచ్చిన వివిధ గ్రామాల నుంచి వచ్చిన అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం. మరియు ముఖ్యంగా మా ఎల్ఎన్ఆర్ టీం ఎప్పుడు కూడా పిలవగానే, ఏ కార్యక్రమాన్ని పిలవగానే విజయవంతం చేసేందుకు మా టీం సభ్యులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
తారాసింగన్న గారికి, కొంచెం సార్, జనాలందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం చెప్తూ, ఎల్ఎన్ఆర్ గారు ఇంతవరకు మండలంలో ఇలాగా సేవా కార్యక్రమాలు ఎన్నో చేసిండ్రు. అలాగే ఈ రోజు గిట్ట ఈ కంటి పరీక్ష చేసి ఇంతవరకు ఆయన చేసిన సేవా కార్యక్రమాలన్నీ చెప్పాడు కాబట్టి ఆయన ఇంకా ప్రజలకు ఇంకా ఎన్నో సేవలు చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
కంటి శిబిరాన్ని ఏర్పాటు చేసినటువంటి ఎల్ఎన్ఆర్ సంస్థ అధిపతి అయినటువంటి యువకులు మరి నరసింహులు గారు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు గౌరవనీయులు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు, దారాసింగ్ గారు, అందరికీ అమ్మలు అక్కలు అందరికీ చేతులు జోడించి నమస్కరిస్తూ ఒక్కసారి మరి నరసింహులు గారికి ఒక్కసారి చప్పట్లతో మనం అందరం నరసింహులు గారికి, మనం అందరం కూడా నరసింహ గారికి ధన్యవాదాలు తెలపాలని చెప్పి చెప్పుకుంటూ, మరి ఇటువంటి కార్యక్రమం మళ్ళీ మీకు అన్ని విధాలా అక్కడికి తీసుకుపోయి తీసుకొచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ఈ పెద్దేముల్ మండల వాసులు అదృష్టవంతులని చెప్పి చెప్తా ఉన్నాను. ఎందుకంటే పెద్దేముల్ అంటే ఎమ్మెల్యే గారికే గాని మరి తాండూరు కాంగ్రెస్ పార్టీకే గాని ఒక గుండెకాయ లాంటిది. మీరందరూ కూడా కలిసికట్టుగా ముందుకు ఏ విధంగానైతే ఒక సమష్టిగా ముందుకు తీసుకుపోతున్నటువంటి ఈ తరుణంలో ఇంత మంచి కార్యక్రమాలు చేసుకోవడం చాలా శుభదాయకం అని చెప్పి చెప్తున్నా. ఎమ్మెల్యే గారైతే ప్రతి విషయాన్ని వాళ్ళు రెస్ట్ లేకుండా పనిచేస్తున్నారు. రిస్క్ తీసుకొని పనిచేసినటువంటి ఎమ్మెల్యే ఎక్కడ ఉన్నాడంటే తాండూరులో ఉన్నాడని చెప్పి మీ అందరికీ చెప్తా ఉన్నా నేను. ఎందుకంటే ప్రతి విషయానికి మీకందరికీ తెలుసు, మొట్టమొదటిగా ఇప్పుడు కందనేలి నుంచి మన్సాన్పల్లి వరకు రోడ్డు నిర్మాణం కోసం శాయశక్తుల
చూడడం జరిగింది. ఇంకా చాలా మంది ఉన్నారు. ఇది గుర్తించి మా ఊర్లో పెట్టినందుకు చాలా సంతోషము. ఇప్పుడు తాండూరు ఎమ్మెల్యే గారికి హృదయపూర్వక నమస్కారాలు. దారసింగన్న గారికి.
ఎల్ఎన్ఆర్ యువసేన నిర్వహిస్తున్న ఎల్ఎన్ఆర్ యువసేనకు ఈ క్యాంపుకు ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు మన తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్న గారు, పెద్దలు డాక్టర్ సంపత్ గారు, శోభారాణి గారు, ప్రకాశం గారు, శంకర్ గారు, బాబుసింగ్ గారు, నారాయణ గౌడ్ గారు, ఉత్తమ్ చంద్ర గారు, ఈ ఎల్ఎన్ఆర్ యువసేన అధ్యక్షుడు నరసింహ గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ బాలరెడ్డి గారు, రియాజ్ గారు, గోపాల్ గారు, కిరణ్ గారు, మరి నరసింహులు గారు, ఆనందచారి గారు, ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న ఎల్ఎన్ఆర్ యువసేన సభ్యులకందరికీ, మరి పెద్దేముల్ మండల వివిధ గ్రామాల నుంచి వచ్చిన అమ్మలు, అక్కలు, మరి పెద్దలందరికీ, మరి పత్రికా సోదరులందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మనమందరం ఒకటి ఆలోచన చేయాలి. ఎందుకంటే ఈరోజు ఈ ప్రకృతి వల్ల చాలా మందికి కళ్ళు కనిపించకుండా ఎక్కడ తిరగని పరిస్థితుల్లో చాలా మంది ఉన్నారు. అటువంటి వాళ్లకు ఈ ఎల్ఎన్ఆర్ యువసేన నుంచి మనకు కార్యక్రమం పెట్టుకొని ఇప్పటి వరకు దాదాపుగా ప్రతి గ్రామంలో ఎక్కడెక్కడైతే పేదవాళ్ళు ఉన్నారో, వాళ్ళు బయటికి పోయి వైద్యం చేపించుకోలేని పరిస్థితులు ఉన్నారో అటువంటి వాళ్లకు ఇప్పటి వరకు 13 క్యాంపులు పెట్టి మరి అందరికీ చూపించడం జరిగింది. మరి వాళ్లకు బీపీ, షుగరు, హార్ట్ ఏ రోగాలు ఉన్నాయో అటువంటి రోగాలు బయట తీసి, మరి మీకు ఈ రోగం ఉంది, దీనికి తగ్గట్లుగా ఈ మందులు వేసుకోవాలని చెప్పి జాగ్రత్త పరుచుకుంటూ 13 క్యాంపులు ఎల్ఎన్ఆర్ యువసేన తరఫున జరపడం జరిగింది. ఎందుకంటే ఇది ప్రభుత్వ కార్యక్రమం కాదు, ఆయన సొంతం ఒక కార్యక్రమం, పేదలకు సేవ చేయాలి అనే ఉద్దేశంతో పెట్టుకున్న కార్యక్రమం. దాంట్లో భాగంగానే ఈ రోజు ఈ పెద్దేముల్ మండలంలో ఉన్న ఎంతమంది అయితే వృద్ధులు కానీ పెద్దలు చిన్నలు అందరూ కంటి చూపు లేని వారికి అందరికీ హైదరాబాద్ శంకరం హాస్పిటల్ యొక్క సౌజన్యంతో ఈ రోజు ఈ క్యాంపు ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఈ క్యాంపు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వారికి కంటి టెస్ట్ చేపించి మరి అద్దాలు అవసరం ఉన్న వాళ్ళకు అద్దాలు, మరి ఆపరేషన్ అవసరం ఉన్న వాళ్ళకు ఆపరేషన్ హైదరాబాద్ తీసుకొని పోయి వారి సొంత ఖర్చులతో తీసుకొని పోయి మీకు హైదరాబాద్ తీసుకొని పోయి కూడా 2 రోజుల్లో ఆపరేషన్ చేయించి మరి మన గ్రామాలకు తీసుకొచ్చి వెళ్ళే కార్యక్రమాన్ని పెట్టుకోవడం జరిగింది. దీన్ని మీరు అందరూ అర్థం చేసుకొని మీతో పాటు ఎవరున్నా కానీ మన యొక్క ఈ కార్యక్రమాన్ని మీరందరూ సద్వినియోగం చేసుకుని బాగుపడాలనే ఉద్దేశం ఈ ఎల్ఎన్ఆర్ యొక్క యువసేన యొక్క ఉద్దేశం. కాబట్టి మీరందరూ వచ్చిన వాళ్ళందరూ ఎవరు కూడా నీవు నేను అనకుండా ప్రతి ఒక్కరు సహకరించి ఈ కార్యక్రమాన్ని ముందుండి నడిపించాలి. మరి అదేవిధంగా డాక్టర్ సంపత్ గారు ఇంతకుముందే చెప్పారు, గిరిజన ప్రాంతాల్లో నేను కూడా మాట ఇచ్చిన మాటను కూడా నిలబెట్టుకుంటా అనేది అది కూడా చాలా సంతోషదాయకం. అయితే ఇటువంటి కార్యక్రమాలకు ప్రతిదానికి పెద్దల యొక్క మన ఎమ్మెల్యే గారి యొక్క సహకారాలు ఉంటే మరి ఎల్ఎన్ఆర్ యువసేనని కాదు మరి ఇతరత్ర కార్యక్రమాలు చేయడానికి కూడా ఇంకా చాలా మంది ఉంటుంటారు. వారికి అందరికీ పెద్దల యొక్క అండదండలు ఉండాలని చెప్పి వారికి కూడా సవినయంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. జై హింద్.
ఈరోజు పెద్దేముల్ మండలంలో కంటి ఉచిత శిక్షణ శిబిరానికి ఎల్ఎన్ఆర్ ఆధ్వర్యంలో శంకరన్ హాస్పిటల్ వాళ్ళు ఒక మెగా క్యాంప్ పెట్టడం, దానికి సభాధ్యక్షుడు సోదరుడు ఎల్ఎన్ఆర్ సంస్థ అధ్యక్షుడు నరసింహ గారికి, వేదిక మీద ఉన్నటువంటి ప్రధాన కార్యదర్శి పిసిసి ప్రధాన కార్యదర్శి మాజీ జడ్పీటీసీ దారాసింగ్ గారికి, ఉత్తమ్ చంద్ గారికి, ఏఎంసీ చైర్మన్ బాలరెడ్డి గారికి, డాక్టర్ సంపత్ గారికి, వికారాబాద్ జిల్లా మహిళా అధ్యక్షురాలు శోభారాణి గారికి, ప్రకాష్ గారికి, మాజీ ఎంపీడీసీ శంకరయ్య గారికి, శంకర్రాయ్ గారికి, నారాయణ గౌడ్ గారికి, భౌసింగ్ గారికి, మండల పార్టీ అధ్యక్షుడు గోపాల్ గారికి, రియాజ్ గారికి, కిరణ్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, వేదిక ముందున్నటువంటి ఈరోజు కంటి హాస్పిటల్ కోసం చూయించుకోవడానికి వచ్చినటువంటి మా అమ్మలకు, అక్కలకు, అన్నలకు, పత్రికా విలేకరులకు, శంకరన్ హాస్పిటల్ అంటేనే చాలా అత్యాధునికమైనటువంటి పరికరాలతో హైదరాబాద్లో ఒక ప్రసిద్ధిగాంచినటువంటి హాస్పిటల్ నుంచి వచ్చినటువంటి డాక్టర్ బృందానికి ప్రత్యేకంగా అభినందించుకుంటూ, ఎందుకంటే కళ్ళే మనిషికి ప్రధానమైనటువంటివి. ఆ చూపు ఒక్కటి ఉంటే మనం ఏమైనా చేయగలుగుతాం. ఆ చూపు లేని వాళ్ళు చాలా ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పి వెళ్ళిన వాళ్ళు ఇప్పటికే చాలా వరకు హెల్త్ క్యాంపులు ఇప్పటికే 14-15 క్యాంపులు పెట్టి ఈరోజు ఒక mega health camp, eye camp పెట్టడం వారిని నిజంగానే అభినందించుకోవడం. ఎందుకంటే మనకి ఏదైనా ఇబ్బంది ఉంటే మన కుటుంబంలోనే మన పిల్లలు కూడా మనల్ని సరిగా పట్టించుకున్నటువంటి ఈ రోజుల్లో ఒక ఆర్గనైజేషన్ ముందుకొచ్చి అందరూ మన తల్లులే, బీద బడుగు బలహీన వర్గాలు చాలా మంది ఉన్నారు ఇక్కడ, వారికి ఖచ్చితంగా కంటి లేని వారికి అందరూ కూడా వారికి ఒక చూపును చూపించి ఒక మనోధైర్యాన్ని కల్పించాలని చెప్పినందుకు వారికి మనస్ఫూర్తిగా మీ తరఫున ప్రత్యేకంగా గట్టి చప్పట్లతో మీరందరూ కూడా వారికి అభినందనలు తెలపాలా. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా కూడా మున్ముందు ఖచ్చితంగా చేస్తే ఖచ్చితంగా నా వంతు కూడా నేను ఖచ్చితంగా మీకు ఎప్పుడు కూడా నా అన్ని వేళలో నేను అండదండలు ఉంటానని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఒక మంచి హాస్పిటల్, మీరందరూ వచ్చిన వాళ్ళు ఆషామాషిగా చూడకండి. దాంట్లో ఒకసారి ఆపరేషన్ చేసుకోవాలంటే 1 లక్ష రూపాయలు అవుతుంది మీరు ఎక్కడైనా పోయి చేసుకోవాలంటే. ఇప్పుడు నేను డాక్టర్లతో మాట్లాడడం కూడా జరిగింది. దాదాపు ఒక 100 మంది వరకు లెన్స్ వేసుకునే ప్రాబ్లం ఉన్నది వాళ్ళకి చికిత్స చేసినప్పుడు. ఇప్పటికే దాదాపు ఒక 400 నుంచి 500 వరకు ఓపీలో అందరూ కూడా డాక్టర్స్ చూడడం జరిగింది. 400-500 మంది చెక్ చేసిన దాదాపు ఒక 40 నుంచి 50 మంది వరకు ఇప్పటికే ఆ లెన్స్ వేయాలని చెప్పి వాళ్ళ ఐడెంటిటీ ఇప్పటికే డిసైడ్ కూడా కావడం జరిగింది. వారిని ఏ విధంగా తీసుకుపోతారని కూడా చెప్పినా వాళ్ళు ప్రత్యేకంగా బస్సు ఇక్కడ నుంచి బస్సు పెట్టి 50 మంది కాదు 100 మంది ఉన్నా కానీ ఎల్ఎన్ఆర్ వాళ్ళు యువకులందరూ కూడా మన సోదరులందరూ కూడా ముందరుంటారు. వారి ఆధ్వర్యంలో 50 మంది కానీ 100 మంది కానీ సాయంత్రం వరకు ఎంత మంది వచ్చినా కానీ, అంటే ఇప్పుడు అద్దాలు అవసరం ఉన్న వాళ్ళకి అందరూ కూడా ఇక్కడ అద్దాలు ఇవ్వడం జరుగుతుంది. చిన్న చిన్న బీపీ కానీ షుగర్ కానీ ఏదైనా చాలా తెలియని వాళ్ళకు షుగర్ బీపీలు మనకు ఉండి కూడా తెలియని పరిస్థితులు చాలా మంది ఉంటాం. ఇలాంటి వేదికల ద్వారా మనకు ఉన్నటువంటి రోగం కూడా బయటపడే ఆస్కారం ఉంటది. షుగర్ బీపీని దయచేసి, ఎందుకంటే మీరు అజాగ్రత్త పడకండి. దాని నుంచే చిన్న టాబ్లెట్ మనం వేసుకోకుండా పొరపాటులో ఈ రోజు నరాలు బ్రస్ట్ అయ్యో గుండెపోటు రావడం కూడా దాని నుంచి బీపీ, హై బీపీ నుంచి ఎక్కువ షుగర్ నుంచి ఇబ్బందికరంగా ఉంటది. ఐడెంటిఫై అయిన తర్వాత ఖచ్చితంగా మీరు తూచా తప్పకుండా డాక్టర్స్ చూపించినటువంటి దాని ప్రకారం టాబ్లెట్స్ మందులు ఖచ్చితంగా వాడవలసిందిగా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఇక్కడ ఉన్నటువంటి ఈ రోజు హాస్పిటల్స్ ఎంతమంది అవుతున్నారో దయచేసి మీకు ఎక్కడ లాంటి ఏ ఇబ్బంది కూడా రాదు. ఆ హాస్పిటల్ కూడా హైదరాబాద్ లో మా ఇంటి ముందునే ఉన్నది శంకరన్ హాస్పిటల్. మీకు ఏ ఇబ్బంది ఉన్నా నాకు హాస్పిటల్ కు ఒక 50 మీటర్ల దూరమే ఉన్నది, మంచి హాస్పిటల్ అది. దాంట్లో వెళ్ళి మీరు అందరూ కూడా ట్రీట్మెంట్ తీసుకోండి. మీరు అనవసరంగా భయపడి దీనికి ఇచ్చేసుకొని మీకు మంచి చూపు వస్తుంది దాంట్లో. ఎందుకంటే డాక్టర్స్ కూడా ఆశమాసి ఒక మంచి క్వాలిఫైడ్ డాక్టర్స్ ఉన్నారు దాంట్లో.
మంచి నాణ్యమైనటువంటి ఐ హాస్పిటల్, ఎందుకంటే మీరు బయట చేసుకోవాలంటే 1,00,000 రూపాయలకు తక్కువ రాదు. 1,00,000 రూపాయలు అసలు మీరు 1,00,000 రూపాయలు కూడా పెట్టవచ్చు, కానీ ఇంత మంచి డాక్టర్స్ మాత్రం దొరికేది కష్టం. శంకరన్న హాస్పిటల్ అంటే ఒక మంచి హాస్పిటల్ ఉంటుంది కనుక దాన్ని ఎవరికైతే లెన్స్ అవసరమో మీరు అందరూ కూడా వాడుకోవాల్సిందిగా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, మీకు ఏ ఇబ్బంది ఉన్నా ఎల్ఎన్ఆర్ వారు ఉంటారు, దారాసింగ్ గారు ఉంటారు, ఉంటారు, మేమందరం ఉంటాం, డాక్టర్ గారు ఉంటారు, అందరం ఉంటాము. మీకు ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటాం. ఖచ్చితంగా మీకు ఏ ఇబ్బంది రాకుండా చూసుకునే బాధ్యత ఖచ్చితంగా మా పైన ఉంది, మేము చూసుకుంటామని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ఇంకా మున్ముందు కూడా ఖచ్చితంగా ఎల్ఎన్ఆర్ గ్రూప్ అంటే ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మీరు చేయండి. మీకు తప్పకుండా మీకు అందుబాటులో మీకు ఎల్లవేళలా ఒక ఎమ్మెల్యేగా నేను ఖచ్చితంగా మీకు అందుబాటులో ఉండి మీ సహాయ సహకారం చేస్తానని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా గతంలో మనం చూసినాం, రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే ఆ రోజు రాజీవ్ ఆరోగ్యశ్రీ పెట్టి మంచి కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేయించడం జరిగింది. గత 10 సంవత్సరాలు దాన్ని మళ్ళా మూలన పడేస్తే గౌరవ మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మళ్ళీ ఒక 10 లక్షల వరకు ఈ రోజు కార్పొరేట్ వైద్యం చేసుకోవడానికి వెసులుబాటు కల్పించడం జరిగింది. ఆ వెసులుబాటే కాకుండా ఈ రోజు ఎవరన్నా ఆరోగ్యశ్రీ కార్డు లేని వాళ్ళు కూడా ఏదైనా హాస్పిటల్లో జాయిన్ చేస్తే, వేరే కొన్ని రోగాలు లేని వాటికి కూడా చేస్తే సీఎం రిలీఫ్ అంటే ఇప్పటికే నేను దాదాపు మన తాండూరు నియోజకవర్గంలో దాదాపు ఇప్పటికి ఒక 20-25 కోట్ల వరకు నేను ఈ సంవత్సరంలో మన వాళ్ళకి బీద బీద బడుగు బలహీన వర్గాలకు ఇప్పించడం జరిగింది. మీకు ఎక్కడైనా ట్రీట్మెంట్ మాత్రం, ఎందుకంటే మనం ఆరోగ్యంగా ఉంటే ఏదైనా చేయగలుగుతాము. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఫస్ట్ బీద బడుగు బలహీన వర్గాలకు ట్రీట్మెంట్ లేకుండా ఇబ్బంది పడద్దు, వాళ్ళకు అన్ని రకాల మనం చేదోడు వాదోడుగా ఉందాం, ఆర్థికంగా ఖచ్చితంగా వారికి కావాల్సినటువంటి అవన్నింటినీ కూడా మౌలిక సదుపాయాలతో చేపించే బాధ్యత మనం తీసుకుందామని చెప్పి కూడా గట్టి నమ్మకంతో ఉన్నాడు. వారి సహకారంతో మనమంతా కూడా హెల్త్ ఆరోగ్యంతో మంచిగా పెట్టుకుందాం. ఇలాంటి క్యాంపులు ఇంకా కూడా పెట్టుకోండి, ఎక్కడైనా పెట్టుకుందాం. ప్రతి గ్రామంలో ఏ నిరుపేద కూడా కళ్ళు కనపడకుండా ఇబ్బంది పాలు కాకుండా ఉండొద్దు. వారికి అందరూ కూడా ఎల్ఎన్ఆర్ సంస్థనే కానివ్వండి, ఒక ఎమ్మెల్యేగా నేను కానీ ముందరుంటాం. ఖచ్చితంగా ఇలాంటివన్నీ కూడా పెట్టుకొని మీకు అందరికీ మంచి వైద్యం ఇద్దామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మీకు నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా మీకు కొంచెం లేట్ అయినా సరే సాయంత్రం వరకు ఉండండి. మధ్యాహ్నం అందరూ కూడా ఇప్పుడే చెప్పిండు రసీదులు, మీకు అందరికీ భోజనాలు కూడా ఉన్నాయి, భోజనాలు చేయండి. హాస్పిటల్ హైదరాబాద్ పెట్టాలి, వెహికల్స్ పెడతారు, ఎంత మంది ఉన్నా సరే వారికి అందరికీ హాస్పిటల్ తీసుకుపోయి మళ్ళా తీసుకొచ్చి ఇచ్చే బాధ్యత ఖచ్చితంగా మేమే తీసుకుంటాం కనుక మీరు దాన్ని అంతా కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ డాక్టర్స్ కూడా వారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను. Thank you.